నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు గ్లోబల్ మీటింగ్స్ అవుతుంటే మరి ప్రధానమంత్రులు కానీ రాష్ట్రపతులు కానీ గ్రూప్ ఫోటోలు అయ్యేది. ఆ గ్రూప్ ఫోటోలలో చూస్తే మనం ప్రధానమంత్రి ఎక్కడుండా, ఏ లైన్లో ఉండా ఎతకాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఐదో లైన్లో ఉన్నాడా, ఐదో లైన్లో మూలకున్నాడా చూసేవాళ్ళం. కానీ ఈరోజు ఫ్రంట్ రోలో సెంటర్లో నిలబడేటువంటి వ్యక్తి ఎవరంటే that is Indian Prime Minister అని మనం చేస్తాను. That is a change ఈరోజు ప్రపంచంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వచ్చిందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మనం అనేక రకాలుగా డిఫెన్స్లో మీకు తెలుసు, ఇప్పుడే ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశం యొక్క మరి టెక్నాలజీ, డిఫెన్స్ టెక్నాలజీ ఏ రకంగా ఎమర్జ్ అయిందో ఈరోజు ప్రపంచానికి చాటి చెప్పాము. ఏ దేశానికి సంబంధించినటువంటి టెక్నాలజీ యూజ్ చేయలే. 90% టెక్నాలజీ భారతదేశంలో తయారైనటువంటిది. అందులో హైదరాబాద్లో తయారైనటువంటి టెక్నాలజీని ఉపయోగించి ఆపరేషన్ సింధూర్లో ఏ రకంగా మన తెలుగు వాళ్ళు తయారు చేసినటువంటి, తెలుగు గడ్డ మీద తయారు చేసినటువంటి ఈ యొక్క టెక్నాలజీతో ఏ రకంగా ప్రపంచాన్ని శాసించామో మనకందరికీ తెలుసు. ఈరోజు మన స్వదేశీ టెక్నాలజీతో మరి ట్యాంక్స్ కావచ్చు, మిజైల్స్ కావచ్చు, రాకెట్ లాంచర్స్ కావచ్చు, ఫైటర్ జెట్స్ కావచ్చు, ఆర్టిలరీ కావచ్చు, సబ్మెరైన్స్ కావచ్చు, స్పేస్ టెక్నాలజీ కావచ్చు, ఈరోజు చాలా ప్రపంచమంతా నివ్వెరపోయే విధంగా ఈరోజు మనం తయారు చేసుకుంటున్నాం. అంతకుముందు 98% డిఫెన్స్ షూస్ కూడా, మన మిలిటరీ వాడే షూస్ కూడా కొన్ని దేశాల నుంచి, మరి ఇండోనేషియా లాంటి దేశాల నుంచి డిఫెన్స్ షూ, సైనికులు వాడే షూస్ కూడా మనం ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. అటువంటిది ఈరోజు మనము సుమారు 50 దేశాలకు ఈ గత 10 సంవత్సరాలుగా డిఫెన్స్ ఉత్పత్తులను తయారు చేసి ఇతర దేశాలకు ఎగుమతి చేసేటువంటి పరిస్థితి భారతదేశం వచ్చిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.